నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో రోడ్లపై వెళుతూ ఉన్న అమ్మాయిలపైన మరియు అలాగే షాపింగ్ మాల్ జమ్మియాల దగ్గర మనం చూసుకుంటే ప్రవాస మహిళలైనా సరే, కువైటీ మహిళలైనా సరే, అమ్మాయిలైనా సరే మనం చూసుకుంటే కొంతమంది వ్యక్తులు వారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని హవల్లీ ప్రాంతంలో ఉన్న ఒక ప్రముఖ షాపింగ్ మాల్లో అమ్మాయిలపైన వేధింపులకు పాల్పడుతూ ఉన్న ఒక ప్రవాసుడిని పోలీసులు అరెస్టు చేశారు. అలాగే హవల్లీలోని ఒక ప్రముఖ షాపింగ్ మాల్లో మనం చూసుకుంటే ఒక అరబ్ ప్రవాసుడు, అరబ్ దేశానికి సంబంధించిన ప్రవాసుడు ఎవరైతే ఉన్నారో అతను కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న అమ్మాయిలను వేధించడం జరిగింది. అలాగే వారితో అసభ్యకరంగా ప్రవర్తించడంతో అక్కడ ఉన్న అమ్మాయిలు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అలాగే పోలీసులు కేసు నమోదు చేసి అలాగే అతన్ని అయితే గుర్తించడం జరిగింది. అలాగే అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాలలో ఉన్న ఫుటేజీని ఆధారంగా చేసుకుని ఆ యొక్క అరబ్ ప్రవాసుని అరెస్ట్ చేశామని చెప్పి చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశాము. అలాగే నేరం రుజువైతే కానీ అతనికి జైలు శిక్ష లేదా జరిమానా విధించబడుతుందని చెప్పి జైలు శిక్షా కాలం ముగిసిన తర్వాత కువైట్ దేశం నుంచి అతన్ని బహిష్కరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.